ఏమేమి వేసినావు మమ్మీ?
ఫస్ట్ పెసలు నానబెట్టుకున్నాము.
ఉమ్,
అంటే ముడి ముడి పెసలు నానబెట్టుకోవచ్చు, మామూలు పెసరపప్పు నానబెట్టుకోవచ్చు, పచ్చిపప్పు నానబెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
మనకి ఏ విధంగా కావాలన్నా చేసుకోవచ్చు. టేస్ట్ పెసరపప్పుతో ఒక డిఫరెంట్గా ఉంటుంది, పచ్చనిపప్పుతో ఒక డిఫరెంట్గా ఉంటుంది. అందుకని నేను ముడి పెసలను మామూలు పెసలు వేసినాను, నానబెట్టాను.
ఉమ్, ఉమ్,
నానబెట్టి రెండు గంటల సేపు మూడు గంటల సేపు నానబెట్టుకొని మిక్సీకి వేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
మిక్సీలో పచ్చిమిర్చి వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు,
ఉమ్.
జీలకర్ర వేసుకోవచ్చు. పెసలు మరీ మెత్తగా లేకుండా కొంచెం గరుగ్గా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కరింపాకు తరిగి మామూలుగా పెసల్లో వేసి కలుపుకునేవాళ్ళు. ఉప్పు వేసి ఉప్పు వేసుకొని సాల్ట్ వేసుకొని అంతే. ఉప్పు వేసామా ఇడ్లీ లాగా ఇడ్లీ పాత్రలో పెట్టుకునేసి ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకునేసి సన్నగా తరుక్కోవాలి. తరిగిన తర్వాత మనము నూనె, ఆవాలు, ఎర్రగడ్డ, కరింపాకు వేసుకొని పెసర పసుపు పొడి, కారం వేసుకోవాలి. వేసుకున్న వేసుకొని అన్ని బాగా వేగినాక నీళ్ళు పో మిరప్పొడి వేసి నీళ్ళు పోసేసాను. నీళ్ళు పోసినాక బాగా ఉడు ఉడకాలి ఉడకాలి. ఎందుకంటే అన్నీ వేసి దీంట్లోనే ఉడకబెట్టుకునేసినాం కాబట్టి పెద్దగా తిరబాతలో ఏం పెద్దగా వేయాల్సిన అవసరం లేదు. అంతే. ఓకేనా? అది వే వేసి
వేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి.
వేసి బాగా కల ఉడికించి కొంచెం ఉడికించుకున్నాక లాస్ట్లో కొత్తిమీర వేసేసి దింపుకునేవాలి. దీన్ని రైస్లో కన్నా తినొచ్చు, ఇడ్లీ కన్నా తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. లేకపోతే ఉట్టిదే కూడా ప్లేట్లో పెట్టుకొని స్నాక్స్ లాగా తినొచ్చు. దీన్ని CHIYAALU.